హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈ వశీకరణ అనేసి ఈరోజు నేను నేను లైవ్గా చేయబోతున్నానండి. ఇది నేను ఒక దగ్గరికి చూసిందే. కొంతమంది మిత్రులు నన్ను కొంచెం ఊపిరి ఆడనీయకుండా కామెంట్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు వీడియో అనేది చేస్తున్నాను. మీకు కూడా తెలిసిపోద్దండి, పసుపుతో మరుగుమందు వశీకరణ రియలా ఫేకా అనేసి మీకు కూడా తెలిసిపోద్ది అనమాట. నేను మీ ముందే లైవ్ అనేది చేస్తున్నాను. నేను కూడా ఒకరిని ఇష్టపడుతున్నాను, మరి వాళ్ళ గురించి నేను మంచిగా ప్రయత్నం చేస్తున్నాను అన్నమాట. ఇది ఇరవై నాలుగు గంటల్లో సక్సెస్ అవుద్దట. మరి ఆ సక్సెస్ ఎలా అవుతుందో ఈరోజు వీడియోలో వాళ్ళు చెప్పిన విధంగా నేను ట్రై చేస్తున్నాను. సో మీరు ఎవర ఎవరైనా సరే మంచి కోసం ప్రయత్నం చేసేవాళ్ళు నేను ఎలా అయితే చేస్తున్నానో అలాగనే చేయండి. ఎవరైనా నేను చేసిన విధంగా చేసిన తర్వాత మీకు రిజల్ట్ రాకపోతే రాలేదని ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి నేను మళ్ళీ కామెంట్ చేస్తాను. ఎందుకంటే మీరు వీడియోని చివరిదాకా చూశారా లేదా అనేసి, మీరు నిజంగా వీడియోని చివరిదాకా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి నేను చేసిన విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు ఈ పసుపుతో వశీకరణ మరుగుమందు అవుతుంది. సో మీకు లైవ్ అనేది చూపిస్తున్నాను అనమాట. సో ఓకే, నేను నేను కూడా ఒక వ్యక్తిని ఈ మధ్యకాలంలో కొంచెం ఇష్టపడ్డానండి. ఇష్టపడ్డాను కానీ ఇక ఈ కాలంలో తెలుసు కదా వ్యతిరేకాలు, అంటే నేను కాకుండా ఇంకో వ్యక్తి రావడం జరిగింది. మరి వాళ్ళకంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, నాకంత ప్రిఫరెన్స్ ఇస్తలేరు. నేను మంచి కోసం ప్రయత్నం చేస్తున్నాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ పసుపుతో వశీకరణ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఓకేనా? ఈ పసుపుతో వశీకరణ మీకు చాలామంది చెప్పినాలే, కొంతమంది మిత్రులు ఇందులో చూసేవాళ్ళు కొంచెం చూసినాలే అనుకుంటాను నేను. అది ఆ ప్రాసెస్ అనేది కొంచెం అందులో కొంచెం తేడా ఉందండి. ప్రాసెస్ అంతా ఓకే కానీ కొంచెం తేడా ఉంది. అందుకనే మీరు చూసిన వాళ్ళు సింపుల్ ప్రాసెస్ కాబట్టి మీరు చేసిన వాళ్ళు నాకు తెలిసి చేసినారు కానీ వర్కౌట్ కాలేదు. ఎందుకు కాలేదు కూడా నేను చెప్తాను. వాళ్ళు చెప్పిందంతా ప్రాసెస్ ఒకటే కానీ లాస్ట్లో అసలు అసలు మ్యాటర్ అనేసి చెప్పలేదు వాళ్ళు. అది అది అక్కడ మీకు బెడిసి కొట్టింది అనమాట. అంతేగాని మ్యాటర్ మొత్తం సేమ్గా ఉంటుందండి. ఓకేనా? వీడియోని మాత్రం చివరిదాకా చూడండి, నేను ముందే చెప్తున్నాను. ఎందుకంటేనండి కొన్ని కొన్ని నేను మాట్లాడేటప్పుడు సోది ఎక్కువ ఉంటుంది అదే అని చెప్పి ఈయన ఎప్పుడు ఇలాగనే పెడతాడు అనుకుని వీడియో స్కిప్ చేసుకుంటా చూడ చూశారనుకోండి, ఇక మీకు ఈ చిన్న మంచి ప్రయత్నం అనేది మీరు మిస్ అయిపోతారన్నమాట. అదేవిధంగా మీకు ఒకటి కోరుతున్నాను, వీడియో మొత్తం చివరి దాకా చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఎవరైనా సరే మంచి కోసం ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి వీడియో మధ్యన మధ్య దాకా చూసేసి ఇలాంటి వారికి ఎంకరేజ్ చేయకండి అని మనం మీరు కామెంట్ చేస్తే మాత్రం బాగుంటుంది. నేను ముందే చెప్తున్నాను. ఓకేనా? చాలా మంచి రెమెడీ, చాలా సింపుల్ అనేసి ఉంటుందండి. పసుపుతో మరుగుమందు తయారీ ఎలాగా స్టెప్ బై స్టెప్ అనేది చెప్తాను. నేను ఎలా అయితే చేశానో అలాగనే మీరు చేయండి. పొల్లు కూడా మిస్టేక్ కావద్దు, నేను ముందే చెప్తున్నాను, ఓకేనా? మరి చెప్పబోయేది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే ఫస్ట్ టైం వీడియోని చూస్తున్నారో మరుగుమందు గురించి, మనిషికి ఏదైతే సమస్య ఉంటుందో ఆ సమస్యని మన చెట్లతో ఎలా మనం తీసేయాలనేసి ఈ వీడియోలు అనేది చేస్తున్నాను. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు చేస్తాను. అటువంటి వీడియోలు మిస్ కాకుండా ఉండాలి, మేము ముందు ముందు చూడాలి అనుకున్న వాళ్ళు కొత్త వాళ్ళండి, వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తే నొక్కండి. నొక్కగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. అలా చేసిన వారికి నేను ఏ సమయంలో ఒక కొత్త వీడియో అప్లోడ్ చేశాను అనుకోండి, డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, పలానా ఛానల్ నుంచి ఒక కొత్త వీడియో వచ్చింది, మీరు చూస్తారా లేదా అనేసి యూట్యూబ్ మీకు పంపిస్తుంది అన్నమాట. మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు. బెల్ బటన్ మాత్రం కంపల్సరీ యాక్టివేషన్ చేసుకోండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియో మొత్తం చివరిదాకా చూసిన తర్వాత మరుగు మందు గురించి చాలామంది మిత్రులు అడుగుతున్నారండి బయట కూడా నాకు, అటువంటి వారికి సహాయం పడుతుంది. ఇది మంచి కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి సహాయపడుతుంది, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ పసుపుతో మనం చాలా సింపుల్ రెమెడీస్ ఉంటుంది, కానీ వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి పొల్లు పోకుండా మనం చెప్పాలి కాబట్టి లెంత్ అనేది ఎక్కువ వీడియో అనేది ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగో ఈ ఈ ఈ పసుపుతో మనం ఈ పేపర్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తానండి. చూడండి, ఫస్ట్ ఒక గిన్నెలో పసుపు వేసుకోవాలి. నేను అలాగనే చేసుకున్నాను. తర్వాత ఈ పేపర్ ఉంటుంది కదా, వైట్ పేపర్, పక్కన వైట్ పేపర్ ఉంది కదా, ఆ పేపర్ని కొంచెం మీరు మంచిగా నాలుగు మూలలు కరెక్ట్గా వచ్చేటట్టు మీరు కట్ చేసుకోండి. వైట్ పేపరు, తెల్ల పేపరు నాలుగు మూలాలుగా కరెక్ట్గా వచ్చేటట్టు కట్ చేసుకోండి, ఓకేనా? నేను నేను చేసిన విధంగా మీరు చేయకండి, ఎందుకంటే ఇది ఆ పసుపు ఎలాగైనా మనం ఈ వైట్ పేపర్ని పసుపు పోయాలంటే ఇలా కాదండి. మనం ఒక పెద్ద పల్లెలు తీసుకొని ఆ పల్లెంలో పసుపు నీళ్ళు వేసేసి ఈ పేపర్ని అలా ముంచితే మనం రెండు వైపులా ముంచినట్లయితే ఆ పసుపు పేపర్ అయిపోద్ది. నేను ఆ ఐడియా నాకు రాక నేను అలా చేస్తున్నాను అన్నమాట. మీరు దయచేసి మీరు మాత్రం నా లెక్క చేయకండి, ఇది ఒకటే మీరు నా లెక్క చేయకండి, అంతే. మిగతా అంతా సేమ్ చేయాలి. ఈ పసుపుతో పసుపు ఎందుకంటే నేను పూస్తున్నాను కాబట్టి, నాకు పెద్ద పల్లెం అనేది దొరకలేదు కాబట్టి పూస్తున్నాను నేను, ఓకేనా? మీరు ఏదైనా పెద్ద పల్లెం ఉంటుంది కదా, లేదా మనం డిస్పో ప్లేట్లు ఉంటాయి కదా, అందులో మీరు వాటర్ వేసేసి అందులో పసుపు వేసేసి ఆ నాలుగు మూలలు కట్ చేసిన తెల్లటి పేపర్ ఉంటుంది కదా, అందులో ముంచేయండి. ముంచేసి ఆరబెట్టండి, ఓకేనా? ఎండకి కొంచెం ఎండిపోయేటట్టు చేసుకోండి. సో ఈ విధంగా మీరు ఫస్ట్ నేను తయారు చేశాను కదా, ఆ విధంగా మీరు తయారు చేసుకోండి. తయారు చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఎండలో పెట్టండి, పచ్చిగా ఉంటుంది. ఇక మీకు ఒకటి చెప్తున్నానండి, ఇది నాకు రీజన్ అంటే మీరు ఏ వ్యక్తిని కావాలనుకుంటున్నారో ఆ వ్యక్తి మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైనా సరేనని, ప్లస్ భార్యాభర్తలు కానివ్వండి, ప్రేమికులు కానివ్వండి, ఒక సైడ్ నుంచి ఇష్టపడే వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరేనండి, వాళ్ళు ఏ రీజన్తో వెళ్ళిపోయారో మీకు కంపల్సరీ గుర్తే ఉంటుందండి. ఆ రీజన్ ఒకవేళ పెద్దగా ఉంటే మాత్రం కొంచెం పెద్ద పేపర్ తీసుకోండి. ఆ సమ్ ఆ రీజన్ చిన్నగా ఉంటే మాత్రం చిన్న పేపర్ తీసుకోండి. ఓకేనా? ఆల్రెడీ ఈ ఈ టాపిక్ అనేది చాలామంది చూసిన వాళ్ళు, నాకు తెలిసి కొంతమంది మిత్రులు వాళ్ళు చెప్పింది యాజ్ it is, కానీ లాస్ట్లో వాళ్ళు అసలు ముఖ్యమైనది పాయింట్ చెప్పలే, అది అది మిస్టేక్ చేసింది అది. ఓకేనా? అందుకనే నాకు రీజన్ అనేసి కాదు తక్కువగా ఉండుద్ది కాబట్టి నేను ఈ ఈ ఈ సైజు నేను తీసుకున్నాను. ఒకవేళ మీకు రీజన్ ఎక్కువగా ఉంటే కొంచెం పెద్ద పేపర్ తీసుకోండి. పెద్ద కాపీ నోట్స్ ఉంటుంది కదా, ఆ పెద్ద పేపర్ తీసుకొని పసుపులో వేసేసి ఎండబెట్టి తర్వాత మీరు ప్రయత్నం మొదలు పెట్టాలి. ఓకేనా? ఇప్పుడు నేను ఇప్పుడు నేను వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటో కూడా నేను చెప్తాను, మీ ముందే చూడండి. ఇటువైపు కూర్చుంటే బాగుంటుందా, మీకు కనిపిస్తుందా? కనిపిస్తుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పెన్నుతో సహా చెప్తానండి. ఇగో ఇలా ఇలా వేసుకోండి మీరు. ఇలా చేసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో కూడా పెన్ అనేది చాలా ముఖ్యమండి. మనం రాసుకునేది బ్లూ పెన్లు మాత్రమే ఉండాలి. చూడండి, ఇక్కడ రాస్తుంటే బ్లూ ఉంటుంది కదా, బ్లాక్ పెన్ను మాత్రం అస్సలు యూజ్ చేయకండి. అదేవిధంగా రెడ్ పెన్ను కూడా అస్సలు యూజ్ చేయకండి, అస్సలు యూజ్ చేయకండి. ఎందుకంటే కొంతమంది ఇక పెన్నుతో రాయడమే కదా, కొంతమంది ఇంట్లో పెన్ అనేది ఎక్కడ పడితే అక్కడ దొరుకుద్ది, కానీ కొంతమంది ఇంట్లో సడన్గా మనకు కావాల్సినప్పుడు దొరకవు. ఏదో ఒకటి దొరుకుద్ది, రెడ్ పెన్ను లేదా పెన్సిల్ ఏదో ఒకటి దొరుకుద్ది. నేను ముందే చెప్తున్నాను, ఈ ప్రయోగం చేసేవాళ్ళు ఒక ఐదు రూపాయలు పది రూపాయలు పెట్టి ఒక బ్లూ పెన్ను తీసుకోండి. బ్లాక్ కానీ రెడ్ కానీ అస్సలు యూజ్ చేయకండి. దాంతో మీరు చేస్తే మాత్రం మీకు వర్కౌట్ కాదు. ఓకేనా? బ్లాక్ పెన్ ఎందుకు యూజ్ చేయకూడదంటే, బ్లాక్ పెన్ అనేసి మనకు డే అంటే మనకు వ్యతిరేకాన్ని చూపిస్తుంది. రెడ్ పెన్ వచ్చేసి అసలు మనం చేసే పరికరాలని మొత్తం అవనకుండా చేస్తుంది. మరి మీకు కూడా ఒక డౌట్ రావచ్చు, మీరు పైన రెడ్ పెన్నుతో చేస్తున్నారు కదా, మీకు ఎలా ఇది నేను రాసేది రాసేది కానీ ఇది పడేది ఎట్లా, దీని దీని మీద నేను యూజ్ చేస్తున్నానా? కాదు కదా, దీని మీద నేను యూజ్ చేసేదే బ్లూ పెన్. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీన్ని మూడు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇగో ఇక్కడ మీరు గీతలు పెట్టుకుని మీకు చూపిస్తాను, దగ్గర కూడా చూపిస్తాను ఎలా అనేసి. రీజన్ తక్కువగా ఉంది కాబట్టి మీకు దగ్గర కూడా చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి. ఇది పసుపు అనేది మంచి ఇది ఉంటుందండి మీరు, ఓకేనా? ఇగో ఇలా నేను డివైడ్ చేశాను కదా, ఇలా మీరు డివైడ్ చేసుకోవాలి. ఇగో చూడండి, చూస్తున్నారు కదా, ఇలా ఇదొక భాగం, ఇదొక భాగం, ఇదొక భాగం, మూడు భాగాలు. మీరు ఏం లేదంటే ఒక పెద్దది ఇలాంటి చూసి తీసుకున్నారనుకోండి, ఇక్కడ ఒక గీత, మధ్యన ఒక గీత, ఇది ఇది ఖాళీ ఉంచాలి, పైన ఇది ఖాళీ ఉంచాలి, మధ్యన రెండు గీతలు గీయండి అంతే. ఇప్పుడు దీన్ని మనం ప్రారంభిద్దామండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎవరికి చేస్తున్నాం, ఎవరు చేస్తున్నారు, ఇది ముఖ్యం. నేను చేస్తున్నాను కాబట్టి ఒక వ్యక్తి నాకు, నేను ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నాను కాబట్టి ఆ వ్యక్తి నాకు మంచితనంగా రావాలి, నా నుంచి దూరం వెళ్ళిపోయింది, ఎదుటివాడిని అంటుకుంది, ఆ అంటూ విడదీసుకొని నా దగ్గరికి రావాలని నేను కోరుకుంటున్నాను. నాకు కొంచెం ఎలా చెప్పాలో అర్థం కాదండి, నాకు కొంచెం నాటు భాష ఉంటుంది. ఓకే, అంటూ గింటూ అనేది ఏమనుకోకండి. ఇక తగులుకుంది, వాళ్ళ నుంచి విడిపించుకొని నాకు తగులుకోవాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేస్తున్నాను కాబట్టి ఫస్ట్ మనం ఎవరైతే చేస్తున్నామో వాళ్ళ పేర్లు, నా పేరు రాస్తున్నాను నెహ్రూ. దాని తర్వాత ఈ మధ్యలో ఫస్ట్ మన పేరు రాసుకోవాలి. ఇక్కడ మనం చేస్తున్నాం కాబట్టి మన పేరు చూడండి, ఇది మన పేరు. అబ్బా చూడండి, నా పేరు నెహ్రూ కాబట్టి చూడండి నా పేరు రాసుకున్నాను. ఇక కిందికి వచ్చేసి ఇది ఇది ఖాళీగా ఉంచండి, ఇది రీజన్ రాయాలి. ఇక్కడ సైడ్ మనం దేనివల్ల మనకు దూరం అయిపోయారు, మనం ఏమన్నా హర్ట్ చేసామా, వాళ్ళని తిట్టామా, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళని గొడవ పెట్టుకున్నామా, లేదా మన బిహేవియర్ మంచిగా లేకపోతే వాళ్ళని చూసి మనల్ని కాదనుకుని ఏరే వాళ్ళని తగులుకున్నారా, ఇవన్నీ ఏంది రీజనో ఆ రీజన్ రాయడానికి ఇదన్నమాట. ఆల్రెడీ మీకు కొంతమందికి చూసినా నాకు తెలిసి అదే, కానీ లాస్ట్కి వచ్చేసరికి అది కాదండి, వాళ్ళు చెప్పింది ఒకటి మిస్టేక్ అయిపోయింది. ఇక్కడ నేను ఇది మన రీజన్ రాయాలి. ఇక్కడ ఇక్కడ వాళ్ళ పేర్లు, వాళ్ళ పేరు కానీ వాళ్ళ పేరు కానీ లేదా వాళ్ళ మొబైల్ నెంబర్ కానీ కంపల్సరీగా తెలిసే ఉంటుందండి. ఎవరైనా ఈ మధ్యకాలంలో ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళకి మొబైల్ నెంబర్ కానీ వారి పేరు కానీ కంపల్సరీగా గుర్తే ఉంటుంది. నాకైతే మొబైల్ నెంబర్ అంత ఐడియా లేదండి, పేరు మాత్రం తెలుసు కాబట్టి నేను పేరు రాస్తున్నాను. వాళ్ళ పేర్లు బేబీ, బేబీ చూడండి బేబీ అని రాశాను ఇక్కడ. ఫస్ట్ నా పేరు, కింద వాళ్ళ పేరు బేబీ. ఇప్పుడు నేను రీజన్ రాస్తున్నానండి, దేని రీజన్ వల్ల నాకు దూరం వెళ్ళిపోయిందో నాకు తెలుసు కాబట్టి నేను రాస్తున్నానండి. నేను రాసేది మీరు కూడా మీకు ఏ రీజన్ అయితే అది రాసుకోండి, నేను చెప్తానన్నమాట. మనకు లాస్ట్లోకి వచ్చేసరికి ఎలా కావాలో కూడా మనం రాసుకోవాలి. అంటే మనకు మెసేజ్ పెట్టాలా, లేకపోతే మనకు ఫోన్ చేయాలా, లేకపోతే మనకు డైరెక్ట్గా వాళ్ళు వచ్చి కలవాలా అనే రీజన్ కూడా రాసుకోవాలి మనం. ఇది ఇరవై నాలుగు గంటల్లోనే కంపల్సరీగా ప్రయత్నం చేస్తుంది. అందుకనే మీకు నేను చెప్తున్నాను అనమాట, ఇరవై నాలుగు గంటల్లో ఏం జరుగుద్దో కూడా మీరు తెలుసుకుంటారు. రియలా ఫేక్ అని మీకు కూడా తెలిసిపోద్ది కదా. నేను మరుగుమందుకు వ్యతిరేకని, కానీ ఈ మరుగుమందు నేను నాకు ఉన్నదని కూడా తెలవలే. చాలామంది చేసినప్పుడు నాకు అర్థమైంది. అంటే నా మనం చూడనప్పుడు ఎలా తెలుస్తుందండి, మనకు తెలియనప్పుడు లేదనే చెప్పుకుంటాం, కానీ చూసినప్పుడు మనకు తెలుస్తుందండి. ఓకే, ఇగో బేబీ బేబీ.
ఒకరోజు నువ్వు మా ఇంటికి వచ్చావు. అంటే మాకు కొంచెం కొంచెం మాకు కావాల్సిన వాళ్ళు అన్నమాట వాళ్ళు. అంటే ఇక మాకు చుట్టం లెక్క ఉంటుంది, ఇక దూరపు చుట్టం అంటే చుట్టం అంటే చుట్టం కాదు, దూరపు చుట్టం. ఒకరోజు అనుకోకుండా ఆల్రెడీ నేను ఇష్టపడుతున్నారు, వాళ్ళకు కూడా తెలుసు ఆమెకి నేను కొంచెం ఇష్టపడుతున్నానని. ఎందుకంటే నేను పెళ్లి చేసుకొని మంచి హ్యాపీగా చూసుకోవాలని నా ప్రయత్నం అండి. సమ్ రీజను తల్లిదండ్రులు వాళ్ళకు కూడా అసలు ఆ అమ్మాయి ఓకే అంటే నేను మాట్లాడేటుండే, కానీ వాళ్ళ అమ్మ అమ్మాయి సైడ్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు కాబట్టి ఇక ఆమె కూడా అట్నే ఉంది, అందుకనే చెప్తున్నాను అనమాట. అయితే ఒకరోజు మా ఇంటికి వచ్చింది. మా ఇంటికి వచ్చినప్పుడు మంచి మర్యాదలు అన్నీ చేశామన్నమాట. సో నేను చేసిన మర్యాదకి నువ్వు కూడా ఫిదా అయిపోయావు. సో నీ కళ్ళలో నాకు నీ నా మీద నీ నీ ప్రేమ కనిపించింది. ఆ ధైర్యంతో మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ ఎందుకనో నువ్వు సడన్గా నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. ఆ సడన్ అంటే నేనేం తప్పు చేశాననేసి చెప్ తర్వాత నాకు తెలిసింది. ఒకరోజు మా ఇంటికి నువ్వు వచ్చావు కాబట్టి మా అంటే మీకు అతిథి మర్యాదలు బాగానే చేశాను, దానికి నువ్వు కూడా ఫిదా అయిపోయావు. ఒక ఆ రోజు నైటు నైటు అందరం ఒకే చోట పడుకున్నాం. నేను కూడా మన వాళ్ళందరితో నేను కూడా ఒక పొద్దుసాని నిన్ను చూశాను కాబట్టి నీ కళ్ళలో ప్రేమ కనిపించింది కాబట్టి నాకు కొంచెం చొరవతో నీ పక్కన నేను పడుకున్నాను. దానికి మా ఇంట్లో వాళ్ళు కూడా ఏమీ అభ్యంతరం పెట్టలేదు. సడన్గా మధ్యరాత్రి ఒంటి గంటకి నీ డ్రెస్ కింద నీళ్లు వచ్చాయి. ఆ నీళ్లు వచ్చేసరికి నీ డ్రెస్ మొత్తం తడిసిపోయింది. తడిసిపోయిన తర్వాత నువ్వు లేచి పక్కనే ఉన్న మా తాతమ్మకు లేపావు. తాతమ్మ గిట్ట నీళ్ళకి వచ్చి నీళ్ళ పారబోసిందేమో లేదా పిల్లి గిట్ట వచ్చి నీళ్లు పారబోసిందేమో అనుకున్నావు. అక్కడ చూస్తే ఏమీ లేదు, ఏమీ లేదు. మా తాతమ్మకు చెప్తే మా తాతమ్మ ఏందా అనేసి చూసేసరికి ఏమీ లేక నన్ను లేపింది. నన్ను లేపేసరికి నా పాయింట్ కూడా మొత్తం నీళ్ళతో తడిచిపోయి ఉంది. అక్కడ ఏమీ లేదు. ఇక తర్వాత చూస్తే నేను నీ పక్కలో ఉచ్చబోశాను.
అది తర్వాత నువ్వు మనసులో అనుకున్నావు, నాకు తర్వాత అర్థమైంది. అది ఆ వాటర్ని చేయితో పట్టుకొని స్మెల్ చూసినప్పుడు నాకు అర్థమైపోయింది. ఇది మీరు ఏమనుకున్నా పర్లేదు, ఇది నిజమండి. ఆ రోజు నేను మా ఇంటికి అతిథిగా వచ్చింది కదా, కూల్ డ్రింక్స్ బాగా తాగాను నేను. కొంతమంది చూడండి, నిద్రపోయినప్పుడు ఏదో మనం నిద్రలో ఏదో చేసినట్టు కలలు వస్తాయి కదా. నేను నిద్రపోయాను, నాకంత ఐడియా లేదండి, బాగా కూల్ డ్రింక్స్ బాగా తాగాను. సడన్గా లేచేసరికి నేను నా కలలో నేను టాయిలెట్కి పోతున్నట్టు నాకు కల వచ్చింది. కలలో పోస్తున్నాను అనుకున్నాను, కానీ బయట పోసేసాను. బై నా కర్మగాలి ఆ రోజు ఆమె వచ్చింది అంటే పోసేసాను. దాని పక్కలో మొత్తం నేను దాని పక్క మొత్తం కొళాయి లెక్క తడిపేశాను. అది నీళ్ళు అనుకొని ఇక నా పరువు పోతుందని నీళ్ళు అనుకొని ఇక తన మనసులో అది ఉంచుకొని ఇక అక్కడి నుంచి కట్ అయిపోయిందన్నమాట. ఇంకొకసారి నీ పక్కలో ఉత్స అయితే నేను పోయాను. ఇంకోసారి ఎప్పుడైనా పడుకునేటప్పుడు నేను డైపర్ వేసుకొని పడుకుంటాను. దయచేసి మళ్ళీ నువ్వు నా దగ్గరికి రాగలవు బేబీ. ఇది రీజన్ అన్నమాట. నిజమండి, ఇది రీజన్. ఇది ఆమె పేరు బేబీ. నాకు ఎలా రావాలంటే ఆమెను డైరెక్ట్ నా దగ్గరికి రావాలి. మీట్ మీ, మీట్ మీ అనేసి రాయాలన్నమాట. మీట్ మీ, నాకు ఆమె నాకు కలవాలని నేను ఇందులో రాసుకున్నాను. ఇప్పుడు ఇది ఇది ప్రతి ఒక్కరూ ఇలా చేసేది. దీన్ని మనం అలా రాసి ఆమె బేబీ పేరు రాసి నేను నన్ను నేను చేస్తున్నాను రాశాను కదా. ఇప్పుడు ధనం దీన్ని మనం మలపకూడదు, అంటే ఫోల్డ్ చేయకూడదు. ఇలాగానే ఇలా చేసి మనం తల కింద పెట్టుకోకూడదు. ఒకవేళ పెట్టుకోవచ్చు, తల కింద మన నైట్ మొత్తం మన మన కింద ఉండాలి, మనం జపం చేస్తూ ఉండాలి. Baby meet me, baby meet me, baby meet me, baby meet me, baby meet me అని ఎన్నిసార్లు మనకు అవకాశం ఉంటుందో అన్నిసార్లు మనం జపం చేయాలండి. అంటే మనం ఈ పసుపుతో చేస్తున్నాం కాబట్టి పంచభూతాలు కలిసి మనకు వారిని మన దగ్గర రప్పించే ప్రయత్నం చేస్తారన్నమాట. సో నేను బేబీ మీట్ మీ అనేసరికి మీరు కూడా బేబీ అని రాసుకోకండి దయచేసి. ఎందుకంటే ఆడికే నా నోటికాడికి కూడా ఒకడు ఒకడు లాక్కోబోయిండు. ఆయన ఆయన కాంచి నేను తీసుకోవడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి మీరు కూడా బేబీ అని రాసి మీరు కూడా నా దగ్గర నోటికాడికి బువ్వ పోగొట్టకండి. మీరు ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ వాళ్ళది అది కానీ మీరు చేయండి. ఇది ఇది పద్ధతి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఆ తల కిందలా పెట్టుకుంటే బాగుండదు.
పండుకునే సమయానికి మన కాళ్ళ కింద పెట్టుకోవాలి. కాళ్ళ కాళ్ళ కింద అయితే పెట్టుకొని పడుకొని జపం చేసుకుంటూ పడుకోవాలి. ఇలా చేస్తే మనం తెల్లారే కల్లా కంపల్సరిగా మన నెంబర్ వెతికి అయినా వాళ్ళు మనకు మెసేజ్ పెడతారు, లేదా ఫోన్ చేస్తారు, లేదా కంపల్సరీగా డైరెక్ట్గా మళ్ళీ మన దగ్గరికి వస్తారంట. ఓకే, ఇది నేను ఒక దగ్గర చూశాను కాబట్టి చేస్తున్నాను. చూద్దామండి మీరు నెక్స్ట్ వీడియోలో మనకు ఎలా వచ్చింది అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ వీడియో అనేది చేస్తాను. ఓకేనా? మరుగుమందు చాలా ఉన్నాయి మన అన్నీ. ఒకవేళ ఈ ఈ సక్సెస్ అయితే పర్లేదు, సక్సెస్ కాకపోతే ఇంకోటి చేస్తానన్నమాట. ఒక ఒక దగ్గర చూసి చాలా ఉన్నాయండి, మీకు కూడా తెలిసిపోద్ది నిజంగా మనకు ఏది రియల్ ఏది ఫేక్ అనేసి మీకు కూడా తెలిసిపోద్ది కదా. మరి ఇది రియలా ఫేకా అనేసి మీకు ఇరవై నాలుగు గంటల తర్వాత మీకు తెలిసిపోద్ది నెక్స్ట్ వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని మనం కాల్చే పద్ధతి కూడా ఉంటుందండి, కానీ కాల్చొద్దు దీన్ని మనం. కొంతమంది చెప్పేది మిస్టేక్ అదే, వాళ్ళు ఏంటంటే కాల్చాలని చెప్తున్నారు, కాల్చే పద్ధతి కాదు ఇది, కాల్చొద్దు. తను మీ దగ్గరికి వచ్చిన తర్వాత, ఓకేనా, తను తను మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరైతే మీరు కావాలని మరుగుమందు చేశారో అది మీ దగ్గరికి వచ్చిన తర్వాత, వాళ్ళు మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఇలా హోల్డ్ చేసేసుకొని, ఓకేనా, ఉదయాన్నే లేచి ఒక గంగా జలంలో సమర్పించుకోవాలి, కాల్చకూడదు. ఓకేనా? ఇది పద్ధతి. అంటే వాళ్ళు చెప్పింది అది, కాల్చాలని చెప్పారు వాళ్ళు, కాల్చకూడదు, నీటిలో వదిలేయాలి దీన్ని. ఈ నీటిలో వదిలేయమని చెప్పారు వాళ్ళు, ఒకసారి మీరు తెలుసుకోండి. కొంతమంది మిత్రులు, నేను కూడా తెలుసుకున్నాను. అది అడిగిన తర్వాత కొంతమందిని అడిగానండి, ఇది పసుపుతో వశీకరణ సింపుల్ అంటే చెప్తే చూపించాను. చూపించిన తర్వాత ఇది కాదు, లాస్ట్లో వచ్చేసరికి మనం కాల్చకూడదు, అదేవిధంగా మనం ఏం చేయకూడదండి. ఇంత మహత్తరమైన పవిత్రమైన పసుపుతో మనం చేస్తున్నాం కాబట్టి ఆ పసుపు మనకు వశీకరణ మనకు అయింది కాబట్టి మనం పవిత్రంగా గంగా జలాన్ని మనం సమర్పించాలి అనేసి చెప్పడం జరిగింది. ఇది ఒకవేళ సక్సెస్ అయితే మీకు చూపిస్తాను, సక్సెస్ కాకపోతే ఫెయిల్, ఇది ఫేక్ అని నమ్మండి. సక్సెస్ అయిందా లేదా అనేసి మీ ముందే నేను చేశాను కదా రియల్గా ఈ వశీకరణ, పసుపుతో వశీకరణ మరుగుమందు అనేసి. ఒకవేళ సక్సెస్ అయితే మాత్రం బేబీ నా దగ్గరికి వస్తుంది అనుకుంటున్నాను. ఒకవేళ వస్తే నిజంగా ఇది, లేకపోతే ఫేక్ అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి కదా, ఒక్కొక్కటి ఒకటి మీకు చూపిస్తాను మరుగుమందు ఏది రియల్ కూడా మీకు తెలిసిపోద్ది అనమాట. ఓకేనా? ఓకే అండి, ఈ ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి, మంచి వీడియో అనేది ఉంటుంది. నేను ముందు చెప్పినట్టు మీరు ఏదో కామెడీ అనుకోకండి, మస్తు సీరియస్. ఈ అన్ని నేను నిజంగా నేను నిజంగా చేశాను కాబట్టి రీజన్ కూడా మనం రాసుకున్నాం కాబట్టి అలా ఉంటుందన్నమాట. వేసుకుందాం, వాళ్ళు చెప్పారు కదా ఇరవై నాలుగు గంటలు అయిపోద్దని, మరి చూద్దామండి ఇరవై నాలుగు గంటల్లో. మరి లైక్ చేయండి, అదేవిధంగా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే మీ మిత్రులకి, ఎవరైతే మీ మిత్రులు మరుగుమందు కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి వీడియో షేర్ చేయండి, కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం, బాయ్.